ఇక తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులను నిర్లక్ష్యం చేస్తుందని టీఎన్జీఓస్ అధ్యక్షుడు ఆకుల రాజేందర్ అన్నారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి 6 DAలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి హనుమకొండ కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం వెంటనే డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. లేకపోతే సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
హన్మకొండలో టీఎన్జీఓస్ ఉద్యోగులు ఆందోళన బాటపట్టారు. తమకు రావాల్సిన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి ఆందోళన చేపట్టి నల్ల బ్యాడ్జీలు ధరించి హన్మకొండ కలెక్టర్ ముందు ఆందోళన చేపట్టిన పరిస్థితి. ఇక్కడ చాలా మంది కూడా ఉద్యోగులు ఈ ఆందోళన పాల్గొన్నారు. అసలు వీళ్ళకున్న ప్రధాన సమస్యలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మీ ఆందోళన కన్నా కారణం ఏంటి?
ఈరోజు మరి తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుపోయి తెలంగాణ సాధనలో ప్రధాన భూమిక పోషింది మా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులమే. మరి మేము కొట్లాడి తెచ్చుకున్న మా రాష్ట్రంలో ఇవాళ ఉద్యోగుల పరిస్థితి చాలా బాధాకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తున్నది. గత ప్రభుత్వంలో మాకు 3 డిఎల్ రావాల్సి ఉండే, మరి ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం వచ్చింది. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మా డిమాండ్లు అన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానిలో ప్రధానమైన అంశం సిపిఎస్ విధానాన్ని కూడా వెంటనే రద్దు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి సెప్టెంబర్ 1, 2004లో ఏదైతే కొత్త పెన్షన్ విధానాన్ని గత ప్రభుత్వాలు తీసుకొచ్చినాయో దానికి వ్యతిరేకంగా ఈరోజు పెన్షన్ విద్రోహ దినాన్ని మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు కూడా మేము అన్ని జిల్లా కేంద్రాలలో కూడా జేఏసీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల గెజిటెడ్ అధికారుల పక్షాన మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి దాంతోపాటు మాకు ఉద్యోగస్తులకు రావాల్సిన చట్టపరమైన మా జీతభత్యాలు అయితేమి, మా పెండింగ్ 6 డిఏలు అయితేమి, మా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మేము మా కాంట్రిబ్యూషన్తో ఇస్తామని చెప్పి కాన్సెంట్ ఇచ్చిన మా హెల్త్ స్కీమ్ కూడా జియో 186ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం తెలియజేయడం.
మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అది ప్రజా ప్రభుత్వం, ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్తున్నది. మీరేమో మాకు పెండింగ్లో ఉన్న బాకీలు రావాలంటున్నారు. ఏ విధంగా చూడాలి?
మేము ఉద్యోగస్తులము, ఎవరు ప్రభుత్వంలో ఉంటే వారికి అనుకూలంగా పనిచేస్తాం. చాలా బాధాకరమైన విషయం అంటే మాకు ఒక పార్టీ ముద్ర వేసి మమ్మల్ని ఒక ప్రభుత్వ వ్యతిరేకంగా చిత్రీకరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాం, మా ఉద్యోగస్తులు ఎవరు కూడా ఏ పార్టీకి సంబంధం ఉండదు. ఎవరు ప్రభుత్వంలో ఉంటే వారికి అనుకూలంగా పనిచేస్తాం. ప్రభుత్వం ప్రవేశపెట్టే ఏదైనా సంక్షేమ పథకాలు మరి ప్రజలకు వారి గడప గడపకు చేర్చే బాధ్యత కూడా ఉద్యోగస్తులే తీసుకుంటారు. ఈరోజు ఏదైతే రెవెన్యూ ఉన్నదో ప్రభుత్వానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినాడు, ఆ రెవెన్యూ దానికి కూడా మేము ఉద్యోగస్తులు కష్టపడి ప్రభుత్వానికి మేము ఒక రెవెన్యూను జమ చేస్తున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు, మేము కూడా చాలా సంతోషం. మరి మాకు ముఖ్యమంత్రి గారు 3 గంటలు టైం ఇచ్చి మా జేఏసీ నాయకులకు మా సమస్యలన్నీ విని మరి ఆర్థిక పరిస్థితి కొంచెం వెసులుబాటు అయిన తర్వాత మీ సమస్యలన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తామని చెప్పి తెలియడం జరిగింది. మేము కూడా ప్రభుత్వం యొక్క ఆర్థిక స్థితిగతులను అర్థం చేసుకొని ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో దాదాపు 20 నెలలు వేచి చూసినాం.
మరి రేపు 2వ తారీఖు మాకు మా రాష్ట్ర జేఏసీకి మరి చర్చలకు ఆహ్వానం పలికిండ్రు. తప్పకుండా మరి 2వ తారీఖు రేపు ఏదైతే చర్చలు ఉన్నాయో దాంట్లో మాకు ఉద్యోగస్తులు అన్ని సమస్యలు కూడా 63 సమస్యలు మేము ఏదైతే ప్రధానమైన డిమాండ్ పెట్టినామో అన్నీ కూడా నెరవేరుతాయనే ఆశాభావాన్ని కూడా మేము వ్యక్తం చేస్తాం.
మీ సమస్యల పరిష్కారం కాకుండా మీ ముందున్న ఆప్షన్ అంటే?
తప్పకుండా మా జేఏసీ రేపు చర్చలు ముగించిన తర్వాత చర్చలు ఫ్రూట్ఫుల్ కాకుండా మరి మా కోరికలు కనుక నెరవేరకుండా మాత్రం మరొకసారి మా రాష్ట్ర జేఏసీ మీటింగ్ పెట్టుకొని తప్పకుండా జేఏసీ అయితే పిలిపిస్తుందో అన్ని జిల్లాలో కూడా ఆ కార్యాచరణ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఈ ధర్నాలో ఎన్ని సంఘాల ఉద్యోగులు పాల్గొన్నారు, ఏ ఉద్యోగులు?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ సంఘాల ఐక్యవేదిక జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 205 సంఘాల ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జేఏసీ 33 జిల్లా కేంద్రాల్లో మరి ఈరోజు కలెక్టరేట్ల ఎదుట నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాయి. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీఆర్ఎస్ 10 ఏళ్ల పరిపాలన కాలంలో మరి విసిగిపోయినటువంటి ఉద్యోగులకు ఒక ఆశ కల్పిస్తూ మరి మేనిఫెస్టోలో సీపీఎస్ను రద్దు చేస్తాం, 5 డిఏలు వెంటనే ప్రకటిస్తాం 6 నెలల్లోపే అని చెప్పడంతో మేమంతా మరి ఎంతో సంతోషించాం. కానీ ప్రభుత్వం ఎన్నిక ఇప్పటికీ 20 నెలల కాలమైంది, ఇప్పటికీ డిఏలు అధిగతి లేదు, మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సిపిఎస్ రద్దు కాలేదు. ఇలా ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం మరి గత ప్రభుత్వం వల్లనే ముందుకు పోయేటటువంటి క్రమంలోనే ఇలా అనివార్యంగా ఈరోజు మేము మరి ఉద్యమంలోకి రావడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మేము అదనంగా ఏం డిమాండ్ చేయలేట్లేదు, మీ యొక్క మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో దాన్ని అమలుపరచమని చెప్తా ఉన్నాం. సీపీఎస్ను రద్దు చేయండి, ఇలా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ కూడా చెల్లించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా సంక్షేమ పథకాలను మీరు చెప్తా ఉన్నారు, ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసేది ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులే. మరి ఇంత సఫలంగా మరి మేము అమలు చేస్తున్న క్రమంలో మరి ఉద్యోగుల బాధలు కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి
ప్రజా ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఒక పార్టీకి అనుగుణంగా ముద్రేస్తున్నారు తప్ప మేము ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వంలో మేము ఉద్యోగులుగానే కొనసాగుతాం, కానీ మమ్మల్ని ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి ముద్రేయడం చాలా సరైన పద్ధతి కాదు. దాంతోపాటు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తున్నారో ఆ సిపిఎస్ రద్దు చేయాల్సింది, దాంతోపాటు పెండింగ్లో ఉన్న 6 డిఏలను కూడా మాకు ఇవ్వాల్సిందని చెప్పేసి వీళ్ళు ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. రేపు జరిగే సమావేశంలో మాకు అనుకూలంగా తీర్పు రాకపోతే సమ్మె చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఉద్యోగులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము.